Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ట్రెండీ ట్రెండీ హ్యాండ్ డిజైన్ అయితే stitching అయితే చూపిస్తానండి. సో చూసారు కదండి, చూడడానికి అయితే చాలా నీట్గా అయితే ఉంది. సో ఇది ఎలా stitching చేసుకోవాలో చూపిస్తాను. దీనికి లెంత్ వచ్చేసి నేను అయితే బ్లౌజ్ యొక్క విడ్త్ అయితే ఎంత ఉందో అంత తీసుకున్నాను. సో బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. సో నేను ఆల్రెడీ బ్లౌజ్ లెంత్తో అయితే పేపర్ కటింగ్ మార్కింగ్ చేసుకున్నాను. సో ఇలా లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ అయితే అటాచ్ చేసి పెట్టుకుంటే మనకి ప్రిల్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకి క్లాత్ అనేది ఎక్కువగా ఉంటే మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత అయితే ప్రిల్స్ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ నాకైతే విడ్త్ అనేది తక్కువగా ఉంది కాబట్టి నేను హ్యాండ్ని అయితే ఇలా టూ ఫోల్డింగ్ చేసుకు హ్యాండ్ యొక్క మిడిల్ నుంచి అయితే ఒక నాలుగు ఇంచులు, నాలుగు కానీ ఐదు ఇంచుల వరకు అయితే టూ సైడ్స్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ మార్కింగ్ చేసుకొని అయితే మనం ఇలా ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలండి. మనం ఎక్కడి నుంచి మార్కింగ్ అనేది చేసుకున్నామో అక్కడి నుంచి అయితే ఇలా సేమ్ అన్ని ప్రిల్స్ ఒకే సైజులో ఉండేటట్టు అయితే మనము ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. సో నేనైతే ఫస్ట్ చూడండి ఇలా నా సైడు అయితే ప్రిల్స్ పెట్టుకుంటున్నాను. అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ అన్ని ప్రిల్స్ అన్నీ ఒకే వైపు ఉండాలి, అలాగే సేమ్ లెంత్తో అయితే ఉండాలండి. అప్పుడే మనకి ప్రిల్ అనేది నీట్గా ఉంటుంది. సో నేను టూ సైడ్స్ మార్కింగ్ చేసుకున్న దగ్గరికి అయితే ఇలా స్టిచ్ ప్రిల్స్ అయితే పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు సేమ్ అలాగే మనము పైన ఎలా ఫోల్డ్ ప్రిల్స్ పెట్టేసుకున్నామో కింద కూడా ప్రిల్స్ పెట్టుకోవాలి. కాకపోతే పైన ప్రిల్స్ అనేవి పైన పెట్టుకున్న ప్రిల్స్కి కింద ప్రిల్స్ అనేవి ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోవాలండి. పైననేమో రైట్ సైడ్ పెట్టుకున్నాం అనుకోండి, కిందనేమో లెఫ్ట్ సైడ్కి వచ్చేట్టు పెట్టుకోవాలి. అలా ప్రిల్స్ అయితే ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుంటే మనకి పఫ్ అనేది నీట్గా కనబడుతుంది. ఇలా బుగ్గలాగా పైకి ఆ కుచ్చులు అనేవి బుగ్గలాగా వస్తుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. సో ఇలా ఆపోడి ఆపోజిట్ డైరెక్షన్లో అయితే ప్రిల్స్ చూసారు కదండి. నాకైతే ప్రాక్టీస్ ఉంది కాబట్టి ప్రిల్స్ ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసుకుంటున్నాను, మెజర్ ఏమి అవసరం లేకుండా. కొత్తగా కుట్టుకునే వాళ్ళు అయితే పిన్ పెట్టుకొని మనకి పిన్ పెట్టుకుంటే ప్రిల్ అనేది కదలకుండా ఉంటుంది. సో చూసారు కదా, ఇక్కడ వరకు అయితే నేను మార్కింగ్ చేసుకున్న వరకు అయితే నాకు పేపర్ కటింగ్ హ్యాండ్ అయితే కరెక్ట్గా సెట్ అయింది. అలాగే కింద చూడండి, ఇది అయితే శారీ అండి. సో శారీలో క్లాత్ ఇలా దీనికి అయితే బార్డర్ పెట్టుకోవాలండి, చిన్నగా పట్టీలాగా. అది ఒరిజినల్ నుంచి పెట్టుకోకూడదు, ఇలా ఆపోజిట్ డైరెక్షన్ నుంచి మనకి రెండు చివరలకి మాత్రమే చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా రివర్స్ సైడ్ అనేది జాయింటింగ్ చేయాలి. అలాగే ఒరిజినల్ సైడ్ అనే ఒరిజినల్ సైడ్కి ఏమో ఫోల్డింగ్ చేసుకోవాలి. చూసారు కదా, శారీ క్లాత్ అనేది పైకి ఉంది, చివరికి మాత్రమే రెండు చివరలు ఇలా జాయింటింగ్ చేసుకోవాలి ఒక పావు ఇంచు వరకు. మనము మిడిల్లో ప్రిల్స్ అనేవి పెట్టాం కదండి, క్లాత్ అనేది కొంచెం ఎగుడు దిగుడుగా అయితే ఉంటుంది. ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా చూడండి, ఇక్కడ ప్రిల్స్ దగ్గర మాత్రమే క్లాత్ అనేది కొంచెం ఎక్కువ వచ్చేసింది. ఆ క్లాత్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనము కింద జాయింటింగ్ అనేది చేసుకున్నాం కదా క్లాత్, ఆ క్లాత్ను అయితే ఇలా ఎడ్జెస్ కనబడకుండా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఎడ్జెస్ అనేవి కనబడకుండా నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది. సో ఇది అయితే ఒక హాఫ్ ఇంచు ఉంటే సరిపోతుందండి. ఇలా ఫోల్డింగ్ చేసాక హాఫ్ ఇంచు ఈ లెంత్ క్లాత్ అయితే ఉండాలి. సో మనం one and half inch cloth తీసుకుంటే మనకి ఫోల్డింగ్ చేయడానికి కింద stitching చేయడానికి పోగా మనకి అయితే హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే ఉంటుంది. సో మీకు ఇంకా వేరే కలర్ ఏదైనా ఉంటే అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ శారీలో వచ్చిన క్లాత్ మాత్రమే వేస్తున్నాను కాబట్టి ఇక్కడ సెల్ఫ్గానే ఉందండి. సో ఇలా పైన ఒక కుట్టు వేసాం కదా, అలాగే కింద చివరన కూడా ఇలా ఒక కుట్టు అనేది వేసుకుంటే మనకి అది పట్టీలాగా బెల్ట్ లాగా అయితే ఉంటుంది. సో ఇక్కడ హ్యాండ్ అయిపోయింది కదండి. దీన్ని అయితే మనము ఇంతకుముందు పేపర్ మార్కింగ్ దాన్ని బట్టి అయితే హ్యాండ్ షేప్ అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇలా మనం పేపర్ మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇలా హ్యాండ్ షేప్ అయితే కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఆ ప్రిల్స్ అనేవి కదలకుండా నీట్గా ఉండాలి కాబట్టి దానిపై నుండి అయితే ఇంకో మళ్ళీ ఒకసారి ఒక కుట్టు వేసుకుంటే మనకి జా బ్లౌజ్కి జాయింట్ చేసేటప్పుడు ప్రిల్స్ అనేవి కదలకుండా ఉంటాయి. ఇలా ప్రిల్స్ పైన ఒకసారి అయితే చేయి పెట్టుకుంటూ ఇలా చేతితోనే క్లాత్ను తిప్పుకుంటూ ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. సో దీనికి అయితే రెండు హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకున్న తర్వాత లోతు అనేది తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ లోతు అనేది బ్లౌజ్కి జా అటాచ్ చేసేటప్పుడే నేను సెట్ చేసుకొని అయితే కుట్టేసుకుంటానండి. సో ఇక్కడ టూ హ్యాండ్స్ కంప్లీట్ అయితే అయిపోయాయి. ఇక్కడ బ్లౌజ్కి కూడా జాయింటింగ్ అయితే చేశాను. సో ఫైనల్లీ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి.
ఇది అండి బ్లౌజు. ఈ బ్లౌజు సైజ్ వచ్చేసి థర్టీ త్రీ ఇంచెస్ అండి. సో నేను ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. సో ఆల్మోస్ట్ నేను ఛానల్ అనేది స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అయితే ఆల్మోస్ట్ అన్ని సైజుల బ్లౌజులు అయితే అప్లోడ్ చేశాను. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా నన్ను అయితే కామెంట్ బాక్స్లో అడగండి. సో తప్పకుండా రిప్లై చేస్తాను. వీలైతే వీడియో రూపకంగా కూడా మీకు చూపిస్తానండి. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. దీనికి ఒక హ్యాంగింగ్స్ అనేవి పెట్టాలి. చాలా నీట్గా అయితే ఉందండి బ్లౌజు. సో హ్యాండ్ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. సో చూసారు కదా, ఇలా తక్కువ క్లాత్ ఉన్నా కూడా ఈజీగా అయితే మనము బ్లౌజ్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. సో ఫైనల్లీ అయితే డోరీస్ కూడా ప్రిపేర్ చేశాను. సో డోరీస్ కూడా జాయింటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ హ్యాండ్ డిజైన్ అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. చాలా ఈజీగా అయితే stitching చేసుకోవచ్చు. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే మర్చిపోకుండా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. సో నా వీడియో అయితే మీకు యూజ్ అవు అయ్యింది అని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.